Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ సహస్రల పెళ్లికి లక్ష్మి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. అప్పుడు పండు లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మమ్మ ఏం చేస్తున్నావో కాస్తైనా అర్థమవుతుందా? ఈ రోజుతో నీ జీవితం నాశనం కాబోతుందమ్మా. నీ భర్తను మరొకరికి నువ్వు పంచబోతున్నావమ్మా. ఆ విషయం నీకు తెలుస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు పండు. ఆ భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. భగవంతుడు కాదమ్మా, నీ రాతను నువ్వే రాసుకుంటున్నావు అని పండు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు పండు, నా రాతను నేను రాసుకోవడం ఏంటి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మరి లేకపోతే ఏంటమ్మా, విహారీ బాబే మీ భర్తని అందరికీ చెప్పొచ్చు కదమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. అలా చెప్తే ఏం జరుగుతుందో నీకు తెలీదా పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా అయితే పద్మాక్షమ్మ ఇన్ని సంవత్సరాలు ఈ ఇంటికి దూరంగా ఉంది, ఇంకొన్ని సంవత్సరాలు ఈ ఇంటికి దూరంగా ఉంటుంది అంతే కదమ్మా అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. లక్ష్మమ్మ నువ్వు చెప్పకపోయినా ఈ విషయం గురించి యమునమ్మకు నేను చెప్తాను అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు ప్లీజ్ వద్దు, విహారీ బాబు గారి పరువు తీయొద్దు. విహారీ బాబు గారిపై ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు ఈ విషయాన్ని నీ మనసులోనే ఉంచుకోవాలి అని పండు కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా నీ గురించి తెలిసిన ప్రతి ఒక్కరి కాళ్ళు చేతులు కట్టేస్తున్నావు అని చెప్పి పండు బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే యమున వచ్చి, లక్ష్మి ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్లికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు రూమ్లో ఒక చీర పెట్టొచ్చాను, వెళ్ళి ఆ చీర కట్టుకో అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నాకెందుకమ్మా చీర అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు కూడా ఈ ఇంటి మనిషివే కదా లక్ష్మి, మా విహారీ కోసం నీ ప్రాణాలను కూడా ఎన్నోసార్లు లెక్క చేయలేదు. అలాంటి నువ్వు ఈ ఇంటి మనిషివి కాదా? మేమంతా కొత్త చీరలు కొత్త బట్టలు కట్టుకుంటే నువ్వు మాత్రం పాత బట్టల్లో పని మనిషిలా ఉంటావా ఏంటి లక్ష్మి? నువ్వు కూడా మా ఇంటి మనిషివే, వెళ్ళు వెళ్ళి చీర కట్టుకొచ్చుకో అని యమున చెప్తూ ఉంటే సరే అమ్మా అని లక్ష్మి రెడీ అవ్వటానికి వెళ్తుంది. ఇక మరోవైపు పద్మాక్షి, అంబిక, కాదంబరి విహారీ దగ్గరకు వెళ్తారు. నాన్న విహారీ రెడీ అయ్యావా అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. రెడీ అయ్యాను నానమ్మ అని విహారీ చెప్తూ ఉంటాడు. అబ్బా నా మనవడికి నా దిష్టే తగిలేలా ఉంది, దిష్టి చుక్క పెడతాను అని విహారీ వాళ్ళ నానమ్మ కాదంబరి విహారికి దిష్టి చుక్క పెడుతూ ఉంటుంది. అమ్మా నీ మనవడు విహారీకైతే దిష్టి చుక్క పెట్టుకుంటున్నావు, నా కూతురు సహస్రకు దిష్టి చుక్క పెట్టావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదేంటే అలా మాట్లాడుతున్నావు, సహస్రకు దిష్టి చుక్క పెడదామంటే ఆల్రెడీ దిష్టి చుక్క పెట్టే ఉంది, విహారికి పెట్టలేదని పెడుతున్నాను అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇద్దరు కూడా నా మనవడు నా మనవరాలే కదవే, ఎందుకు అలా వేరు చేస్తున్నావు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. జోగ్గా అన్నాలెమ్మా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. దిష్టి చుక్క సహస్రకు పెట్టినా కూడా నీ చేత్తో పెడితే బాగుంటుందమ్మా, ఎందుకంటే నువ్వు పెద్దదానివి కదా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నీ కోరిక నేను కాదంటానా పద్మాక్షి, ఇప్పుడే వెళ్ళి సహస్రకు కూడా దిష్టి చుక్క పెడతాను అని కాదంబరి చెప్తూ ఉంటుంది.
విహారి ఏంటి డల్గా ఉన్నావు అని అంబిక విహారిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తా అని విహారి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది? బావ రూమ్లోనే ఉండుంటుందా? ఉదయం నుంచి నాకు కనిపించలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కాదంబరి సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర నీకు కూడా దిష్టి చుక్క పెడతాను, ఇప్పుడే మీ బావ విహారికి కూడా దిష్టి చుక్క పెట్టొచ్చాను అని కాదంబరి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి అప్పుడే సహస్రకు కనిపిస్తుంది. యమున ఇచ్చిన చీరలో సహస్ర లక్ష్మిని చూసి, ఏయ్ లక్ష్మి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి సహస్ర దగ్గరకు వెళ్ళి, ఏంటి సహస్రమ్మ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ చీర నీకు ఎక్కడిదే అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మా యమునమ్మ ఇచ్చింది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మా అత్తయ్యకు ఎవరికి ఎలాంటి చీరలు ఇవ్వాలో కాస్త కూడా తెలీదు అని చెప్పి సహస్ర లక్ష్మిని అంటూ ఉంటుంది. పోన్లేవే, ఇంట్లో అందరూ దర్జాగా కనిపిస్తున్నారు, ఇది మాత్రం పనిదానిలా కనిపిస్తుంటే ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు అని కాదంబరి చెప్తూ ఉంటుంది. అవునులే అమ్మమ్మ, నువ్వు చెప్పింది కూడా కరెక్టేలే అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్రమ్మ, నాకు కాస్త పనుంది వెళ్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. వసే లక్ష్మి, నిన్ను అంత ఈజీగా ఎలా పోనిస్తానే? నువ్వు నాకు నా బావకి దగ్గరుండి తాళి కట్టించాలి, నాకు నా బావకి దగ్గరుండి పెళ్లి జరిపించాలి అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి వెళ్తూ ఉంటే, ఏయ్ లక్ష్మి ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు మనవరాలా అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే అమ్మమ్మ, నువ్వు వెళ్ళు, లక్ష్మితో నాకు కాస్త పనుంది, నువ్వు ఇంకేమైనా పనులున్నాయేమో చూసుకోపో అని సహస్ర చెప్పడంతో కాదంబరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏయ్ లక్ష్మి, నేను ఈ డ్రెస్లో ఎలా ఉన్నానో చెప్పు అని చెప్పి సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. చాలా బాగున్నారమ్మా అని సహస్ర చెప్తూ ఉంటుంది. మా బావ విహారీ పక్కన నేను సెట్ అవుతానా అని సహస్ర అడుగుతూ ఉంటే, సెట్ అవుతారమ్మా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం చెప్పు, మా బావ పక్కన నేను బాగుంటానా నువ్వు బాగుంటావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మా బావపై కన్నేశావు కాబట్టి, మా బావను నీ వల్లోకి దించుకోవాలనుకుంటున్నావు కాబట్టి. కానీ నీ ఎత్తులు అన్ని చిత్తులు చేసి నేను ఇప్పుడు నా బావతో నా మెడలో తాళి కట్టించుకోబోతున్నాను లక్ష్మి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సహస్రమ్మ అలా మాట్లాడకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ మనసులో ఉందే కదవే నేను చెప్తుంది, కొత్తవేం చెప్పట్లేదు కదా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఏ లక్ష్మి, నేను పిలిచేది నీకు కాస్త కూడా అర్థం కావట్లేదా? నేను పిలుస్తుంటే అలా వెళ్ళిపోతావేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. మీకు ఏం కావాలో చెప్పండమ్మా, వెళ్ళి తీసుకొస్తాను అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు ఏమీ అవసరం లేదు, కానీ ఇలారా నా చీర కుర్చీలు సరిగా ఉన్నాయో లేవో చూడు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి సహస్ర కాళ్ళ దగ్గర కూర్చొని, చీర కుర్చీలను సరిచేయించుకుంటూ ఉంటుంది. ఏ లక్ష్మి, నేను ఎలా ఉన్నాను? మా బావ పక్కన నేను సెట్ అవుతానా? ప్లీజ్ లక్ష్మి చెప్పు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. మీరు విహారీ గారు కరెక్ట్ జోడీ అమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పటికైనా నిజం ఒప్పుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా వసుధ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. లక్ష్మిని సహస్ర కావాలని ఇబ్బంది పెడుతున్నట్టుంది, పాపం లక్ష్మి అని మనసులో అనుకొని లక్ష్మి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానమ్మా అని చెప్పి లక్ష్మి సహస్రమ్మ వసుధమ్మ పిలుస్తుంది, వెళ్ళొస్తాను అని చెప్పి సహస్రకు చెప్పి వసుధ దగ్గరకు వెళ్ళి ఏంటి వసుధమ్మ పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర నిన్ను ఇబ్బంది పెట్టడం చూశాను లక్ష్మి, అందుకే నిన్ను పిలిచాను అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అప్పుడే యమున వచ్చి లక్ష్మి విహారీ రెడీ అయ్యాడో లేదో చూసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే చూస్తానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నీకు బాధగా లేదా అని వసుధ అడుగుతూ ఉంటుంది. లేదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ రూమ్లోకి వెళ్ళి విహారీ గారు మీరు రెడీగా ఉన్నారో లేదో కనుక్కోమని యమునమ్మ చెప్పారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా లక్ష్మి ముందు తలదించుకుంటాడు. ఇక అప్పుడే యమున కూడా విహారీ రూమ్లోకి వస్తుంది. నాన్న విహారీ రెడీ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రెడీ అయ్యానమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న డల్గా ఉన్నావు, మీ నాన్న గుర్తుకు వస్తున్నారా అని విహారీని యమున అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా తలదించుకుంటాడు. లక్ష్మి విహారికి కళ్యాణ తిలకం పెట్టు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి సరే అమ్మా అని చెప్పి కళ్యాణం తిలకం తీసుకొచ్చి విహారికి పెడుతూ ఉంటే విహారీ కనక మహాలక్ష్మి కళ్ళల్లోకి అలానే చూస్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి మాత్రం తలదించుకుంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా విహారీ దగ్గరకు వచ్చి విహారీ ముహూర్తానికి టైం అవుతుంది, మండపం దగ్గరికి వెళ్దామా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటే రా విహారీ వెళ్దాం అని పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా విహారీని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు వసుధ కాదంబరి సహస్రను కూడా తీసుకుని పెళ్లి మండపంలోకి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే బామ్మ ఒక్క నిమిషం ఆగవే, దీని తలకి బాసికం లేదేంటి అని చెప్పి వసుధను అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్రకు లక్ష్మి గుర్తుకు వస్తుంది. వసే లక్ష్మి, నీతో ఈ సమయంలో ఎలా ఆడుకుంటానో చూడు అని మనసులో అనుకొని ఏ లక్ష్మి బాసికం తీసుకురా అని సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి బాసికం తీసుకుని మండపంలోకి వెళ్తుంది. లక్ష్మి నీ చేతులతో నువ్వే నాకు బాసికం కట్టు అని సహస్ర అడుగుతూ ఉంటే లక్ష్మి సహస్రకు బాసికం కడుతుంది. ఇక తరువాత లక్ష్మి అలాగే మా బావకు కూడా బాసికం కట్టు అని సహస్ర చెప్తూ ఉంటే విహారికి కూడా లక్ష్మియే బాసికం కడుతుంది.
ఇప్పుడు అసలు కిక్ వస్తుంది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు విహారీ సహస్రాలను పీటల మీద కూర్చోమని చెప్తారు. దేవుడికి పూజ చేపిస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే సహస్ర మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. విహారీ మాత్రం లక్ష్మికి అన్యాయం చేస్తున్నాను, ఈ పెళ్లి ఎలా ఆగిపోతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి మాత్రం బాధపడుతూ విహారీ వైపు చూస్తూ ఉంటుంది. చూడవే చూడు, నా బావను నాకంటే ముందే పెళ్లి చేసుకుంటావా? నీ సంగతి ఇప్పుడు కాదే, నాకు నా బావకు పెళ్ళైన తర్వాత చెప్తాను అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు, ఏయ్ లక్ష్మి ఇలా రా, వచ్చి ఇక్కడి నుంచో, నా బావ నా మెడలో తాళి కట్టేటప్పుడు నా జడ పట్టుకోవాల్సింది నువ్వే అని సహస్ర పిలుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏం మాట్లాడకుండా సహస్ర దగ్గరకు వెళ్ళి నుంచుంటుంది. ఏయ్ సహస్ర, నీకు పిచ్చి పట్టిందా? ఆ లక్ష్మిని ఎందుకు పిలుస్తున్నావు అని పద్మాక్షి అడుగుతూ ఉంటే, ఆ లక్ష్మే నా బావ నా మెడలో తాళి కడుతుంటే నా జడ పట్టుకోవాలమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. విహారీ సహస్ర ఇద్దరూ కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక పంతులు గారు గట్టిమేళం గట్టిమేళం అని చెప్పి అంటూ ఉంటారు. బాబు అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే విహారీ మంగళసూత్రం పట్టుకొని కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే ఇక అప్పుడే సడన్గా వెనక నుంచి ఎవరో వచ్చి ఈ పెళ్లి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తారు. ఇక సహస్ర అతన్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.